నాడు నేడు అని కార్యక్రమాలు ఇప్పటికే జరుగుతున్నాయి. మన ఎలిమెంట్ స్కూల్ చూస్తున్నారు, ఎటువంటి బిల్డింగ్స్ కడుతున్నారు. ఇక్కడ నాబార్డు కింద మనది అయ్యి ఉన్నది మన హై స్కూలు. ఇది మంచి సెంటర్ కాబట్టి, ఎగ్జామ్ సెంటర్ కాబట్టి బిల్డింగ్స్ కూడా ఇప్పుడు టూ రెండు అంతస్తుల బిల్డింగ్ రాబోతుంది. ఈ విధంగా స్కూల్ కూడా మంచి ఇన్ఫ్రాస్ట్రక్చర్తో డెవలప్ అవుతుంది. ఇప్పుడు తెలుగు మీడియం అని మేము చదువుకునేటప్పుడు తెలుగు మీడియంలో చదువుకొని పోటీ ప్రపంచంలో తట్టుకోలేక మేము ఈ విధంగా కొంత మధ్యలో ఉద్యోగాలు ఉద్యోగాల కోసమే చదువుకో ఉండొచ్చు, రాకపోయి ఉండొచ్చు. ఇప్పుడు ప్రతి ఒక్కరు ఈ కాన్వెంట్ల మోజులో పడి అప్పుడు ఇంగ్లీష్ మీడియం ద్వారా కొన్ని ఉద్యోగాలు, సాఫ్ట్వేర్ ఉద్యోగాలు రావడం, ప్రైవేట్ పరంగా తల్లిదండ్రులు ఆ విధంగా ఆలోచిస్తున్నారు. కానీ గవర్నమెంటు ఈ పేదలకు తల్లిదండ్రులకు కూడా పిల్లలు కూడా ఇంగ్లీష్ మీడియం చదువులు చదవాలని ఇక్కడ స్కూల్స్లో కూడా ఇంగ్లీష్ మీడియం పెట్టడం జరిగింది. కొంతమంది దీని మీద లబో దిబ్బో ఏంది అయితే ఇక్కడ స్కూల్స్ లేని ఇంగ్లీష్ మీడియం పెట్టేది అంటా ఉన్నారు, గోల గోల చేస్తున్నారు. ఈ గోల గోల చేసి